చాలా బాధేస్తుంది. ఎందుకు ఆ మాట అంటున్నామంటే మరొక ఆయన అంటాడు, ఈడ మాకెందుకో బాధేస్తుంది మరి బీజేపీని కాంగ్రెస్ చూస్తే. ఖబర్దార్ బీజేపీ కాంగ్రెస్ నాయకులారా, ఎందుకు ఆ మాట అంటున్నామంటే మీరేం మాట్లాడుతున్నారు? ఈడ బిల్లు పెడతా అంటాడు, ఆడికి పోతాడు, ఆడ సభ పెడతాడు, ఆడ రాహుల్ గాంధీ రాడు, ఈడ పెడతాడు, ఏమంటారుగా నువ్వు కొట్టు నేను ఏడుస్తా. అంటే చీకటి ఒప్పందంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ బీసీలను మోసం చేసే విధంగా అనిపిస్తుంది మాకు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, మరి ఏదైతే మీరు అనుకున్నట్టుగా మాకు రాజ్యాంగబద్ధంగా 42% రిజర్వేషన్ మాకు కావాలి. మరి ఇంకో మాట చెప్తున్నా, బిల్లులో మీరు ఏదైతే చెప్పినో ముస్లిం అని మరి పెట్టినరా? మరి ముస్లిం పెట్టలేదా? 42 56% ఉన్నటువంటి జనాభాని మరి మాకు హక్కులు కల్పిస్తా అంటున్నావు, రాజ్యాంగబద్ధంగా 56% ఉన్నాం, 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పినావు. అందులో మరి ఎవరిని తగ్గిస్తావు? మా సాలాన్ని తగ్గిస్తావా? మా గౌళ్ళని తగ్గిస్తావా? మా ఒడ్రాయిని తగ్గిస్తావా? ఎవరు తగ్గిస్తావు చెప్పాలి. మరి ముస్లిం ఉర్రాలేరా ఆ బిల్లులో? మరి ముస్లిం ఉంటే చెప్పండి, మేము కాదంటలేము. మరి వాళ్ళకి ఇచ్చే వాట ఎంత? ఏం చెప్పట్లేదు, ఎక్కడ గ్రామాలు లెక్కలు చెప్పట్లేదు. కేవలం కూడా మతపరంగా కొంతమంది వ్యతిరేకిస్తామంటున్నాడు. మరి మతపరంగా మేము వ్యతిరేకం కాదు, మేము సామాజిక వెనుకబడిన కులాలం, బహుజనులం, సంచార జాతులం, ఉత్పత్తి కులాలం, సేవా కులాలం. మేము కూడా మమ్మల్ని ఎందుకు మమ్మల్ని అంటదానంగా చూస్తారు? మేము చూస్తున్నాం వాస్తవాలు కూడా. మరి ఇలా వడ్డనన్నలు కానీ అదేవిధంగా పూసలలు కానీ చాలా వరకు నాయకత్వంలో అందరూ కూడా దేశవ్యాప్తంగా మేము కూడా పనిచేస్తామని చెప్పి పరిస్థితి ఉన్నది. ఏమైనప్పుడు చెప్తున్నాం, మరి కొంతమంది నాయకులు చెప్తున్నారు, బీసీ నాయకులు, మేమే పెద్ద నాయకులం, మాకే పెట్టిన రైట్స్ పరిస్థితి కనిపిస్తుంది. మరి నిజమే, మీ నాయకులు మీరే, మరి మీ నాయకత్వంలో మరి ఎందుకు మీరు ముందు మాట్లాడు? మీరు నాయకులు చెప్తున్న నాయకులు, బీసీ సంఘాలతో రోజుకు పప్పం గడుపుకున్న నాయకులు ఎవరైనా
వద్దురా నాయనా.
ఎవరా నాయన బీసీ ద్రోహి వాస్తవాలు కూడా. సరే, ఏదేమైనప్పుడు కూడా ప్రజా సంఘాలుగా ఉన్న నాయకులు కావచ్చు, బీసీ ఉద్యమాలు చేసిన నాయకులు కావచ్చు, మరి మీరు పప్పంగుల కోసం మాట్లాడుతుర్రా, ప్రజాస్వామ్యబద్ధంగా బీసీల హక్కుల కోసం మాట్లాడుతుర్రా అని మాట్లాడుకోవాలి. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మరి కేసీఆర్ నాయకత్వంలో గొంగళి పురుగులు ముద్దు పెడతా అని చెప్పి కేసీఆర్ గారు మరి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాడు. అలాంటి నాయకత్వం ఉన్నప్పుడు మరి ఎవరు ఎవరి కోసం మాట్లాడుతుర్రు, ఎవరు మాట్లాడుతున్నారు అనేది వాళ్ళ జ్ఞానం ఉండాలి. జ్ఞానం లేకుండా వ్యక్తిగా దూషిస్తే ఉద్యమాలు తారుమారవుతాయి, ఉద్యమాలకు మేమే గొప్ప అని చెప్పుకునే పరిస్థితి కనిపిస్తున్నది. మేము చెప్తున్నాం, ఇప్పటికీ మీకు సిగ్గుంటే, సోయి ఉంటే ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా ఉద్యమంగా బీసీలకు మారాలి, ప్రజాక్షేత్రంలో పోవాలి. విద్యార్థి లోకాలు ఇప్పటికి చెప్తున్నా, విద్యా ఉద్యోగ బిల్లు అని చెప్పినావు, విద్యా ఉద్యోగ బిల్లు కూడా ఏడు వేషం కూడా అక్కడే ఉన్నది. ఆకలి పోరాటం మాకు కూడా తీర్చాల్సిన అవసరం ఉంది. ఆకలి పోరాటం తీర్చకపోగా ఏం చెప్తున్నావు అంటే నువ్వు ప్రశ్నించేవాడిని మరి వెలేస్తున్నావు. వెలేస్తే కాదు, కలేసుకుంటూ వస్తుంది. ఖచ్చితంగా సామాజికంగా వెనుకబడిన కులాలతో పాటు సమాజ కులాలతో పాటు ఖచ్చితంగా మనందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి నాయకత్వాన్ని గౌరవించకపోతే రాబోయే రోజుల్లో సంఘ బహిష్కరణ ఎవరో, సంఘ బహిష్కరణ ఎవరు చేస్తారో ప్రజలు అవకాశం వచ్చినప్పుడు గుర్తిస్తారు, అవసరం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాతం అంటే నిజం. ఎందుకో నేను గొప్ప అని పోతే కాదు, నువ్వు గొప్ప అనడానికి కోసం నీతో పనిచేసే నాయకులను కలుపుకపోవడం కూడా అవసరం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా తెలంగాణ జాగృతి మరి యూపీఎఫ్ మరి సమక్షంలో జరుగుతున్నటువంటి ఉద్యమాల నేపథ్యంలో ప్రభుత్వం ఇంకా చెల్లించకపోతే మరి రైలు రోకో చెప్పినాం, ఖచ్చితంగా రైలు రోకో కూడా ఆర్డినెన్స్ తెస్తా అని చెప్పింది. ఆలోచించినాం, ఇప్పటికి కూడా ఆగుతున్నాం, కానీ రైలు రోకో ఆగలేదు, రైలు ఆగేది ఖచ్చితం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మరి కవితమ్మ గారు ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలంటే బహుజనులు, బడుగు బలైన వర్గాలకు హక్కులు ఇవ్వడమే. ఆ హక్కుల కోసం పోరాడే నాయకుని కోసం అసెంబ్లీలో విగ్రహం పెట్టమని చెప్పి పోరాడేటువంటి నాయకురాలు కవితమ్మ గారు. అలాంటి నాయకురాలు ఈరోజు మరొకసారి మరి బహుజనుల కోసం పోరాడుతందుకు సంసిద్ధులై ఖచ్చితంగా 72 గంటల పాటు దీక్షకు పూనుకోవడం కూడా మరి బహుజన ఉద్యమంగా, బీసీ ఉద్యమంగా రాబోయే రోజుల్లో దేశవ్యాప్త ఉద్యమాలకు కూడా నాంది పలికే విధంగా ఉందని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఇలాంటి అవకాశాలు ఏమొచ్చినా రాబోయే రోజుల్లో విద్యార్థులు, ఉద్యోగులు అందరూ కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎట్టయితే పనిచేసినామో అదే విధంగా భాగస్వాములై బీసీ ఉద్యమాన్ని, బహుజన ఉద్యమాన్ని నడపకపోతే మరి ఇప్పుడు మోసపోతున్నాం. 78 సంవత్సరాలుగా మనం మోసపోతున్నాం. ఇక మోసపోయేది లేదు, గోసపోయేది లేదు. వాని ఘోషుగా కొట్టేది మాత్రం వాస్తవం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. వాని ఘోషను ఉడకాలి, మన ఉద్యమాలను పాస్ కావాలి, మన బిల్లులను రావాలి అనే విషయాన్ని కూడా గుర్తుంచుకొని రాబోయే రోజుల్లో నాతోటి కుల సంఘ నాయకులకు మరి ప్రజా సంఘ నాయకులు అందరూ కూడా కలవలుపుగా ఉండాలి. ప్రభుత్వాన్ని చెప్తున్నాం, మీరు అఖిల పక్షాన్ని ఏర్పాటు చేయండి. వెంటనే అఖిల పక్షంలో ఈ బీసీల కోసం మాట్లాడే నాయకులను కలుపుకుపోయి మీరు మాట్లాడితే బాగుంటుంది. రాజ్యాంగబద్ధంగా బిల్లు లేకుండా రాజకీయం కోసమే బిల్లులు చేస్తే మాత్రం ఖచ్చితంగా అది అవమానం అవుతాయి. అది బీసీలకు అవమానం జరుగుతో పాటు వాళ్ళ ఆకలి కూడా ఆత్మహత్యలకు కూడా కారణమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెనువెంటనే సమస్యల పరిష్కారం కోసం పూనుకోవాలని చెప్పి కూడా కోరుతున్నాం. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ బీజేపీ నాయకులు రెండు రెండు అనే విషయం గుర్తుంచుకోవాల్సిన విషయం ప్రజలు గుర్తిస్తున్నారు. ఖచ్చితంగా మీకు ఏ మాట చిత్తశుద్ధి ఉంటే మాత్రం ఖచ్చితంగా మరి ఆ బిల్లును వెనువెంటనే మరి తేవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరి డిమాండ్ చేస్తా ఉన్నాం.